Please like and subscribe. ఇంకా బెస్ట్ కపుల్ అవార్డులో వచ్చిన అమౌంట్ ఇంకా ఇవ్వలేదని లెక్కలేస్తుంది గౌరీ. శ్రావణి వచ్చి అడగగానే మాట మారుస్తుంది. ఇంకా ఈవెంట్ డబ్బు ఇంకా రాలేదని ఇప్పుడే వెళ్ళి అడుగుతానని చెప్తుంది. అయితే నువ్వు వెళ్ళి అడిగితే వాళ్ళు మళ్ళీ గొడవ చేస్తారని నేను వెళ్ళి డబ్బులు అడుగుతానని శ్రావణి చెప్పి వెళ్తుంది. ఇంకా శంకర్ వాళ్ళ తమ్ముళ్ళకి జ్యూస్ ఇస్తాడు శంకర్. అసలు వాళ్ళు అక్కా చెల్లెలు కాదురా, ఎంత గొడవ చేశారు, అయినా చాలా గౌరవం తప్పిపోయింది అంటాడు. ఇద్దరు తమ్ముళ్ళు కూడా ఇంకా అవును అని చెప్పి అంటారు. ఇంకా శంకర్, నేను గౌరీ గారంటే మొగుడు పెళ్ళాలాగా యాక్ట్ చేశాం కాబట్టి గౌరవం జరిగేది అంటే కరెక్ట్, కానీ వీళ్ళెందుకు గౌరవం అంటున్నారు అని డౌట్గా వెళ్తాడు శంకర్. ఇంకా అదే విషయం వాళ్ళ తమ్ముళ్ళని అడిగితే రాఖీ కడితే వాళ్ళకి మనం గిఫ్ట్ ఇవ్వాలి కదా, అది మనకు అవసరం అన్నయ్య అని చెప్పగానే ఇంకా శంకర్ కూల్ అవుతాడు. ఇంతలో ఇంకా అక్కడికి శ్రావణి వస్తుంది. ఇంకా వాళ్ళ అన్న తమ్ముళ్ళ మీద సెటైర్లు వేస్తుంది. శంకర్, ఇదిగో అమ్మాయి, పర్మిషన్ లేకుండా మా ఇంట్లోకి వచ్చి ఏంటది సెటైర్లు అని చెప్పి అంటే ఇంకా వాళ్ళ పెద్ద తమ్ముడు, అయినా మా డబ్బు మేము ఏమైనా చేసుకుంటాం, మీకేంటి ప్రాబ్లం అని అంటే ఇంకా శ్రావణి, మాకే ప్రాబ్లం, ఎందుకంటే అందులో మా అక్కకు రావాల్సిన షేర్ కూడా ఉంది కాబట్టి అని అంటే ఇంకా శంకర్, ఈ అమ్మాయి చెక్కు గురించి అడుగుతుందంటే గౌరీ గారు కపుల్ కాంటెస్ట్ గురించి చెప్పేశారా అని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటాడు. అవును, మనలో మన మాట, ఈ చెక్కు గురించి మీకెలా తెలుసు అని అంటే ఇంకా శ్రావణి, మా అక్క చెప్పింది, మా అక్క మా దగ్గర ఏ విషయం దాచదు, ఇద్దరు కలిసే కదా అంతా చేశారు, మరి మా అక్క షేర్ మాకు రావాలి కదా అంటే ఇంకా చెక్కు గురించి ఇద్దరి మధ్య ఆర్గ్యుమెంట్ జరుగుతుంది. నీతో కాదు మీ అక్కతోనే తేల్చుకుంటాను అంటాడు ఇంకా శంకర్. అందరూ కిందకు వెళ్తారు. ఇంకా గౌరీని శంకర్ నిలదీస్తాడు. ఈ ప్రైజ్ మనీ గురించి ఎవరికి తెలియకూడదు అనుకున్నాం కదా, మరి మీ చెల్లికి ఎందుకు చెప్పారు అంటాడు. ఇంకా అందరూ ప్రైజ్ మనీ ఏంటని షాక్ అవుతారు. ఇంతలో గౌరీ తన చెల్లెలను శంకర్ వాళ్ళ తమ్ముళ్ళను వెళ్ళిపోండి అని చెప్తారు. ఇంకా గౌరీ, మీకు అసలు బుర్ర బుద్ధి ఏమైనా ఉందా, వాళ్ళ ముందు కాంటెస్ట్ విషయాలు అన్నీ బయట పెడతారా అని అంటే ఇంకా శంకర్, అంటే మీ ముక్కు పుడక చెల్లెలు వచ్చి చెక్కు తొక్క అనేసరికి మీరు చెప్పేశారేమోనని చిన్న మిస్అండర్స్టాండింగ్ జరిగిపోయిందని అంటే ఇంకా గౌరీ, అక్కడికి నేనే ఈవెంట్ అని హింట్ ఇస్తానే ఉన్నాను కదా, అయినా కూడా మీ వాగుడు మాత్రం ఆగలేదు అని అంటే ఇంకా శంకర్, అంటే ఆవేశంలో ఫ్లో అలా తన్నేసుకొచ్చింది అని చెప్పి అంటాడు. ఇంకా ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు. చెక్కు నేనే డిపాజిట్ చేసి క్యాష్ తీసుకువస్తానని చెప్పి లాక్కుంటూ ఉంటే ఇంకా చెక్కు చిరిగిపోతుంది. ఇంకా దా గౌరీ బాధపడుతూ ఉంటుంది. శంకర్ మళ్ళీ వాళ్ళ దగ్గరికి వెళ్ళి మరో చెక్కు అడుగుతానని చెప్తాడు. ఇంకా చిరిగిపోయిన చెక్కుని తలో ముక్క పట్టుకొని ఆలోచిస్తూ కూర్చుంటారు ఇంకా గౌరీ శంకర్. ఇంతలో ఇంకా వాళ్ళ తమ్ముడు వాళ్ళ చెల్లెళ్ళు వచ్చి చెక్ చూసి వివరాలు అడుగుతూ ఉంటారు. మీకెందుకు అంటూ వాళ్ళని ఇంకా తిట్టి పంపించేస్తారు. ఇంకా ఇద్దరు కలిసి వెళ్ళి ఆకాంక్షను కొత్త చెక్కు అడుగుతామని డిసైడ్ అవుతారు ఇంకా గౌరీ శంకర్. ఇంకా రాకేష్ విశ్వనాథ శర్మ అనే జ్యోతిష్యుని అభయ్ ఇంటికి తీసుకువస్తాడు. అభయ్ కంపెనీ బాధ్యతలు చేపడుతున్నాడు కదా, అందుకే ఇక్కడికి తీసుకువచ్చానని అంటాడు. కంపెనీ బాధ్యతలు చేపట్టడానికి మంచి ముహూర్తం పెడతానని చెప్తాడు. Thank you for watching. Please subscribe my channel.